ఆర్గాన్జా కట్ వర్క్ దుపట్టా ఉంటుంది, మగ్గం వర్క్ వచ్చింది. ఇది 50% ఆఫర్, అంటే మనకి 550 రూపీస్లో వచ్చేసి. వాటికన్ సిల్క్ షిమ్మరీ మెటీరియల్, ఇక్కడంతా కూడా థ్రెడ్ వర్క్ డీటెయిల్ ప్రింట్ వచ్చేస్తుంది. దుపట్టా కూడా ఇలా ప్రింట్. 1399 అంటే ఓన్లీ 700లో వస్తుందండి. డ్రెస్ అంతా కూడా మగ్గం వర్క్ ఉంటుంది. 1700 అంటే 850 రూపీస్లో వచ్చేస్తుంది. 1600 అంటే 800లో వస్తుంది. టూ పీస్ ఆఫ్ మగ్గం వర్క్ వచ్చింది హెవీగా. ఇది కూడా మీకు 1099 అండి, 550 రూపీస్లోనే. ఇవన్నీ బడ్జెట్ రేంజ్ అండి. 1199, 1200 అంటే ఇది మీకు ఇప్పుడు 600లో వచ్చేస్తుంది. స్లీవ్స్ కూడా బెల్ స్లీవ్స్, ఇలా మగ్గం వర్క్, ఇదంతా కూడా మగ్గం. Cotton straight cut kurti and dupatta వచ్చేసి ఇలా పెద్ద దుపట్టా. బటర్ మస్లిన్ ఎంత హాయిగా ఉంటుందో మెటీరియల్. దుపట్టా కూడా దీనికి ఆర్గాన్జా. 1099 అంటే ఓన్లీ 550 రూపీస్. ఏదైనా టూ డ్రెస్సెస్ని తీసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. మెషిన్ వర్క్తో ఇదంతా కూడా మనకి స్కాలప్ కాశ్మీరీ స్టైల్ డ్రెస్సులు ఇప్పుడు ఎంత ట్రెండింగ్లో ఉన్నాయో తెలుసా? మ్యానుఫాక్చరర్స్ దగ్గర అంతా ఇవే. ప్యూర్ వాటికన్ సిల్క్ మెటీరియల్లో మస్టర్డ్ ఎల్లో కలర్ ఈ ప్యాటర్న్లో హెవీ మగ్గం వర్క్తో చాలా ప్రెటీగా వచ్చింది. బీడ్ వర్క్ ఇలా not work వచ్చేస్తాయి, కట్స్ ఉంటాయండి సైడ్లో. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈరోజు మా ఓన్ షాప్ మోడర్న్ మహారాణి నుంచి 50% డిస్కౌంట్ సేల్లో ఉండే దివాళీ స్పెషల్ 3 పీస్ డ్రెస్సెస్ని షేర్ చేస్తున్నానండి. అంటే 1500, 1800 అలా ఉండేవి కూడా మీకు 50% డిస్కౌంట్లో వచ్చేస్తాయి. 800లో ఉండేవి కూడా మీకు హాఫ్ అండి, హాఫ్ ప్రైస్లో వచ్చేస్తుంది అనమాట. టూ డ్రెస్సెస్ తీసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. అలా నేను ఒక 500 పీసెస్ని సెలెక్ట్ చేసి పెట్టాను. ఈ వీడియోలో ఎల్ సైజెస్లో ఉండే ఒక 35 డిజైన్స్ని చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే టూ డ్రెస్సెస్ని స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, ఫ్రీ షిప్పింగ్లో తీసుకోండి. లేదు మీరు స్టోర్ని విజిట్ చేసినా కూడా ఇదిగోండి, ఇదంతా కూడా ఈ స్టాక్ అంతా మనకి బై వన్ లైక్ 50% ఆఫ్లో ఉండే వెరైటీస్ అండి. మీరు విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. సో కలెక్షన్స్ అన్నీ చూద్దాము. ఇంకా అవే కాకుండా మన దగ్గర ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్స్, ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్స్కి, రిసెప్షన్స్కి, సంగీత్ ఈవెంట్స్కి కావాల్సిన ఆల్మోస్ట్ పార్టీ వేర్ కలెక్షన్స్ అన్నీ లాంచ్ అయ్యాయండి. మీకు హైదరాబాద్లో ఎక్కడ మ్యాచ్ అవ్వని, మా ప్రైస్తో అసలుకే మ్యాచ్ అవ్వని చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి విజిట్ అవ్వండి. అండ్ ఈ వీడియోలో చూసే డ్రెస్సెస్ మీకు ఓన్లీ ఎల్ సైజ్ అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ అలా సైజులు లేవు కాబట్టే మనం ఇలా ఆఫర్ అనేది పెట్టాను. ప్లస్ దివాళీకి కూడా ఏదో ఒక ఆఫర్ ఇవ్వాలి కాబట్టి పెట్టాను అనుకోవచ్చు. ఒక 500 డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. ఎంలో ఉన్నాయి, ఎల్లో ఉన్నాయి, ఎక్సెల్లో ఉన్నాయి, డబల్ ఎక్సెల్లో ఉన్నాయి. కాకపోతే ఈ వీడియోలో నేను చూపించేటివన్నీ కూడా ఎల్ సైజ్ అండి. సో ఫస్ట్ డ్రెస్ చూడండి, దీని ఒరిజినల్ ప్రైస్ 1099 అండి. 1099. మనకి ఇలాగా షైనీ మెటీరియల్తో వస్తుంది, మగ్గం వర్క్ వచ్చింది. 1099 అంటే కూడా ఇది the best price అండి. హోల్సేల్ ప్రైస్ లాగా ఉంటుంది మీరు ఏ స్టోర్తో కంపేర్ చేసుకున్నా. ఇది 50% ఆఫర్ అంటే మనకి 550 రూపీస్లో వచ్చేస్తుంది. లైనింగ్ ఉంటుంది, ఇలాగా మంచి దుపట్టా వస్తుంది. అండ్ బాటమ్ కూడా ఇలా ఉంటుందిరా. బాటమ్స్ కూడా అన్నీ పర్ఫెక్ట్గా ఫిట్ అవుతాయండి. ఎల్ సైజ్ అంటే ఇది ఫస్ట్ ఇన్ ఫస్ట్ సర్వ్ అన్నట్టు, ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే అవైలబుల్ ఉంటుందండి. 550 rupees free shipping. Next ఇది వచ్చేసి మీకు చాలా బాగుందండి మెటీరియల్. కొంచెం వాటికన్ సిల్క్ కాదు కానీ దానికంటే ఇంకా ప్రీమియం ఉంది. వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి సింపుల్గా ఇలా కట్ వచ్చింది. ఇక్కడ మనకి సైడ్ కట్స్ వచ్చాయి. దీనికి లైనింగ్ అవసరం ఉండదు. ఆర్గాన్జా కట్ వర్క్ దుపట్టా ఉంటుంది. బాటమ్ మనకి సెల్ఫ్ కలర్లో వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి 1599 అంటే 1600. ఇప్పుడు మీకు 800 రూపీస్లో వస్తుందండి. ఇంత ప్రీమియం డ్రెస్, ఇంత మంచి మగ్గం వర్క్తో ఉండే డ్రెస్ ఎల్ సైజ్లో ఉంది.
800 రూపీస్లో వచ్చేస్తుంది. రెండు డ్రెస్సులు తీసుకుంటే ఏదైనా షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు మస్లిన్ మెటీరియల్లో కొంచెం చికెన్ కారీ బ్లెండ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇదంతా కూడా స్టోన్ వర్క్ అండి. మనకి స్వరోస్కి స్టోన్స్ అంటారు కదా, అలాగా ఇక్కడ కూడా ఈ బంచ్ అంతా కూడా వర్క్ ఉంటుంది. ఇదేంటంటే మీకు డిజిటల్ ప్రింట్ దీనికి వెనకాల కూడా ఉంటుందండి. సో ఇలాగా మీకు బ్యాక్ కూడా ప్రింట్ వచ్చేస్తుంది. దుపట్టా కూడా ఇలా ప్రింటెడ్ అండ్ బాటమ్ కూడా మనకి ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చింది. ప్రైస్ వచ్చేసి మీకు ఇది 1399, అంటే ఓన్లీ 700లో వస్తుందండి. 699 ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి కాటన్లో మనకి ఫ్యాషన్ వరల్డ్ ఇలాగా అంగరకా ప్యాటర్న్లో ఉంటుంది. నెక్ అంతా కూడా ఇట్లా థ్రెడ్ వర్క్, కర్దానా వర్క్ ఇది వస్తుంది. స్లీవ్స్కి కూడా మనకి ఇలాగా సింపుల్గా టాజిల్స్ ఉంటాయి ఇలా స్టైల్ చేసుకోవడానికి. హిప్ బెల్ట్ కూడా ఉంటుందండి, సైజ్ అడ్జస్ట్మెంట్ పర్పస్. ఇక్కడంతా కూడా మనకి పోట్లీ బాల్స్ ఉంటాయి. ప్యూర్ కాటన్ మెటీరియల్లో ఇలా వస్తుంది. అండ్ ఫ్రాక్ డిజైన్లో ఉంటుంది, కానీ మనకి ఎలైన్ ఉంటుంది కానీ కట్ ఉంటుందండి ఇక్కడ నుంచి. సో దుపట్టా వచ్చేసి సింపుల్ దుపట్టా, బాటమ్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్లో ఇలా వస్తుంది. ప్యూర్ కాటన్ మెటీరియల్లోనే ఉందండి. ఇది బ్రాండెడ్, మనకి చాలా బాగుంటుంది ఆఫీస్ వేర్కి. దానికి 1695, అంటే మనకి ఇది 1700, 850 రూపీస్లో వచ్చేస్తుంది. షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది టూ డ్రెస్సెస్ తీసుకుంటే. అండ్ ఇది వచ్చేసి ప్యూర్ వాటికన్ సిల్క్ మెటీరియల్ పైన మగ్గం వర్క్ వచ్చింది చూడండి, హై నెక్ తోటి బ్యూటిఫుల్ ఉంటుంది. Pure Vatican silk material dress అంతా కూడా మగ్గం వర్క్ ఉంటుంది. దుపట్టా కూడా మనకి సెల్ఫ్ కాంట్రాస్ట్లో విత్ మగ్గం వర్క్ ఆర్గాన్జా దుపట్టా వస్తుందండి. బాటమ్ కూడా మనకి ఇది శాంతూన్ మెటీరియల్. ఇది కూడా మంచి బ్రాండెడ్ అవుట్ఫిట్ ఏనండి. ఇది మీకు 1700 అంటే 850 రూపీస్లో వచ్చేస్తుంది. 50% డిస్కౌంట్. ఇవన్నీ కూడా 50% డిస్కౌంట్లో ఉన్నాయి. ఇందులోనే మనకి ఇది ఇంకో కలర్ గ్రీన్, బాటిల్ గ్రీన్కి మీకు పిస్తా షేడ్ తోటి దుపట్టా, అంటే కొంచెం సెల్ఫ్ డల్ కలర్ తోటి దుపట్టా ఇచ్చారు. ఆఫీస్ వేర్కి, ఫెస్టివ్ వేర్కి కూడా బాగుంటాయండి ఇవన్నీ. వచ్చేసి మనకి ఇది 1600 అంటే 800లో వస్తుంది. టూ పీస్ అండి, మస్లిన్ మెటీరియల్. ఇక్కడ చూడండి, బంచ్ ఆఫ్ మగ్గం వర్క్ వచ్చింది హెవీగా. సో ఇవన్నీ ఎల్ సైజ్లోనే ఉన్నాయి. స్లీవ్స్ కూడా ఇలాగా 3/4 స్లీవ్స్, చెక్స్ ప్యాటర్న్స్లో మీకు ఇలాగా బాటమ్ వచ్చేస్తుంది. సో వెరీ అఫోర్డబుల్ ప్రైస్ అండి. 15 లైక్ 50% డిస్కౌంట్. మామూలుగా ఎప్పుడు మేము ఇంత ఇవ్వము. అండ్ ఇది వచ్చేసి మీకు మగ్గం వర్క్ డీటెయిలింగ్ ఉంటుంది నెక్ లైన్లో. ఇది కూడా మస్లిన్ మెటీరియల్ 550 రూపీస్లో వస్తుంది. ఒరిజినల్ ప్రైస్ మనకి 1099 అండి. దీని బాటమ్ కూడా మనకి సేమ్ మస్లిన్ మెటీరియల్తో ఇలా వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. ఇది మీకు షిమ్మర్ మెటీరియల్తో ఉంటుందండి. వాటికన్ సిల్క్ షిమ్మరీ మెటీరియల్. ఇక్కడంతా కూడా థ్రెడ్ వర్క్ డీటెయిలింగ్ ఉంటుంది. చాలా బాగుంటుందండి మెటీరియల్ థిక్గా. మనకి ఈ షిమ్మర్ బ్లెండ్ అనేది మామూలుగా దొరకదు మనకి ఈ విధంగా వాటికన్ దానిపైన. దుపట్టా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బాటమ్ కూడా సేమ్ కుర్తీ మెటీరియల్తోనే వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 1099, అంటే మీకు 550 రూపీస్లో వస్తుంది. ఇది కూడా మీకు 1099 అండి, 550 రూపీస్లోనే. రాణి పింక్ షేడ్, మొత్తం కూడా ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ అది వచ్చింది డ్రెస్ అంతా. బాటమ్ కూడా మనకి సేమ్ కలర్తో 550 రూపీస్. మీకు హోల్సేల్లో కూడా ఈ ప్రైస్కి రాదు కదా. సో నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా మనకి టూ పీస్ సెట్ అండి. ప్యూర్ మస్లిన్ మెటీరియల్తోనే వస్తుంది. ఇక్కడంతా కూడా మగ్గం వర్క్, అంగరకా ప్యాటర్న్, 3/4 స్లీవ్స్. కింద వచ్చేసి మనకి ఇలాగా ఎలైన్ స్టైల్ ఉంటుంది, బట్ కట్స్ వస్తాయి. కంప్లీట్గా లైనింగ్ కూడా ఉంటుంది. బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్తో రెగ్యులర్ ఆఫీస్ వేర్కి, ఫెస్టివ్ వేర్కి కూడా బాగుంటుంది. బ్లాక్ కలర్. ఇది మీకు 2399 అండి. 24 అంటే 1200లో వస్తుంది మీకు. 1200లో ఇంత మంచి మెటీరియల్. అండ్ ఇది కూడా మీకు ఇవన్నీ బడ్జెట్ రేంజ్ అండి. 1199, 1200 అంటే ఇది మీకు ఇప్పుడు 600లో వచ్చేస్తుంది. ప్యూర్ మెటీరియల్, ప్యూర్ మనకి రోమన్ సిల్క్ ఉంటుంది కదా, దాని మీద హెవీ ఎంబ్రాయిడరీతో వచ్చేస్తుంది. ఇదంతా కూడా బూటీస్ అనేది వస్తాయి. సో దీని బాటమ్ ఇలా ఉంటుంది. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి. నెక్స్ట్ వన్, ఈ కలర్ కూడా చాలా బాగుందండి. మంచి పార్టీ వేర్ డ్రెస్ లాగా. ఇక్కడ హెవీ బంచ్ ఆఫ్ మగ్గం వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా బెల్ స్లీవ్స్, ఇలా మగ్గం వర్క్, ఇదంతా కూడా మగ్గం వర్క్ వచ్చేస్తుంది. 2399 అండి. అంటే ఇది కూడా మనకి 1200 రూపీస్లో వస్తుంది. ఇదేంటంటే ప్యూర్ మల్చందేరి మెటీరియల్తో వస్తుంది. మల్చందేరి డ్రెస్ కూడా మనకి ఆఫర్లో ప్యూర్ ఇలా కాటన్ లైనింగ్ తోటి చాలా చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి బాటమ్ అనమాట. నెక్స్ట్ వన్, ఇది వచ్చేసి మీకు క్రేప్ మెటీరియల్తో వస్తుందండి. వీ నెక్, ఇలాగా గోటాపత్తి లేస్ వర్క్, కర్దానా వర్క్ అది వచ్చేసి బాగుంటుంది. ఇలాగా కాటన్ లైనింగ్ ఉంటుంది. దుపట్టా వచ్చేసి షిఫాన్ దుపట్టా, సీక్వెన్స్ వర్క్ ఇదంతా వస్తుందండి. మనకి లైట్ కలర్తో బాటమ్ వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి ఇది మీకు 2299 అంటే 1150 రూపీస్లో వస్తుందండి. మీకు ఇప్పుడు 50% డిస్కౌంట్ సేల్లో 1150లో. ప్యూర్ మెటీరియల్ అండి. మెటీరియల్ గురించి మీరు ఎక్కడ అసలు కంగారక్కర్లేదు. అన్నీ మనం ప్రీమియం డ్రెస్సెస్ 50% డిస్కౌంట్స్లో పెట్టాము. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. మామూలు ప్రైస్ అయితే 1199, అంటే ఇప్పుడు మీకు 599లో వచ్చేస్తుంది. ఇక్కడంతా కూడా ఇలాంటి కొంచెం బొటిక్ స్టైల్ డిజైనింగ్ అది ఉంటుంది. Pure cotton straight cut kurti and dupatta వచ్చేసి ఇలా పెద్ద దుపట్టా వస్తుంది. And this is bottom. ఎంత అఫోర్డబుల్ చూడండి. సో ఇలాంటివి ఒక 500 పీసెస్ ఉన్నాయండి. మీరు వెంటనే విజిట్ అయ్యి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ వీడియో కాల్ ఆప్షన్ కూడా ఇస్తారండి. 1499 ప్రైస్, అంటే ఇది 750 రూపీస్లో వస్తుంది. ప్యూర్ మస్లిన్ మెటీరియల్, నెక్ లైన్లో మొత్తం కూడా హెవీగా మగం వర్కే వచ్చింది. దుపట్టా కూడా ఇలాగా మస్లిన్తో వస్తుందండి. ఇలాగా సైడ్ అంతా కూడా లేస్ వర్క్ డీటెయిలింగ్తో ఉంటుంది. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. నెక్స్ట్ వన్ చూపిస్తాను. ఇది కూడా మనకి బటర్ మస్లిన్ మెటీరియల్లో 2399 ప్రైస్ రేంజ్ అండి. ప్రీమియం డ్రెస్ 50% డిస్కౌంట్లో మనకి ఇప్పుడు జస్ట్ 1200లో వచ్చేస్తుంది. బటర్ మస్లిన్ ఎంత హాయిగా ఉంటుందో మెటీరియల్. దుపట్టా కూడా దీనికి ఆర్గాన్జా ఇలాగ వచ్చేస్తుందండి. బాగుంది మెటీరియల్ అయితే. ఇలాగా ఫుల్ లెంత్ లైనింగ్తో వస్తుంది. బాటమ్ మనకి సేమ్ కలర్తో ఇలా వస్తుంది అనమాట. సో ప్రైస్ మీకు చాలా అఫోర్డబుల్గా దొరికింది ఇంత కాస్ట్లీ డ్రెస్సెస్. అండ్ ఇది వచ్చేసి మీకు 1099, అంటే ఓన్లీ 550 రూపీస్. ఏదైనా టూ డ్రెస్సెస్ని తీసుకుంటే షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. కలర్ కూడా బాగుంది. ఇవన్నీ ఫ్రెష్ అరైవల్సేనండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ప్యూర్ ఆర్గాన్జా మెటీరియల్ పైన నెక్ వర్క్, ఇదంతా కూడా జర్దోజీ వర్క్ వచ్చింది చూడండి. గోటపతి జర్దోజీ వర్క్, ఇదంతా మెషిన్ వర్క్తో, ఇదంతా కూడా మనకి స్కాలప్డ్ వర్క్ తోటి మనకి దుపట్టా అనేది వచ్చేసింది. బాటమ్ ఇలా వస్తుందండి. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు 1999, అంటే ఇప్పుడు మీకు 999లో వచ్చేస్తుంది. ఎంత బాగుందో, మంచి పండగ వైబ్ ఉందండి. జస్ట్ 999లో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలాగా వీ నెక్ తోటి కలర్ కూడా మంచి పౌడర్ బ్లూ కలర్ అంటారు కదా అది. ఇక్కడంతా మగ్గం వర్క్ వచ్చింది. దుపట్టా కూడా హెవీగా ఉంది. అండ్ దీనికి కూడా కంప్లీట్గా లైనింగ్ ఉంటుంది. బాటమ్ మనకి ఇలాగ సెల్ఫ్ కలర్లో. ఇది మీకు ప్రైస్ రేంజ్ వచ్చేసి 1099, అంటే జస్ట్ 550 రూపీస్లో వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా బటర్ మస్లిన్ మెటీరియల్, సారీ, మనకి ఇది ప్యూర్ కాటన్ అండి. మల్ కాటన్లో ఇది మనకి అఫ్ఘానీ స్టైల్ అంటారు, మనకి లైక్ కాశ్మీరీ స్టైల్ డ్రెస్ అంటారు కదా. సో 2299ది మీకు ఇప్పుడు 1150 రూపీస్లో వస్తుందండి. కాశ్మీరీ స్టైల్ డ్రెస్సులు ఇప్పుడు ఎంత ట్రెండింగ్లో ఉన్నాయో తెలుసా? మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర అంతా ఇవే నడుస్తున్నాయి. దీనికి ఇదంతా కూడా మగ్గం వర్క్ ఉంది. బాగుంది డ్రెస్ కూడా. కంప్లీట్గా మీకు ఇలా ప్యూర్ కాటన్ లైనింగ్తో ప్రీమియం మెటీరియల్స్ అండి. ఇలాగా ఇంత మంచి కాటన్ డ్రెస్, అది కూడా కాశ్మీరీ స్టైల్లో. బాటమ్ కూడా మీకు ప్యూర్ కాటన్ విత్ ఇలాగ మంచి మగ్గం వర్క్ వచ్చింది. సైజ్ కూడా ఎల్ సైజ్ అండి. సో 1150లో వచ్చేస్తుంది. టూ డ్రెస్సెస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ ఇది ప్యూర్ వాటికన్ సిల్క్ మెటీరియల్లో మస్టర్డ్ ఎల్లో కలర్. వర్క్ చూడండి ఎంత ప్రటీగా వచ్చిందో. సింపుల్ దుప్పట్టా. అండ్ ఇప్పుడు ఇవన్నీ అసలు ఆఫర్లు పెట్టకపోయినా అయిపోతాయండి, అంత మంచి డిజైన్స్. 550 రూపీస్లో ఉంది. సో ఇలాగా బాటమ్ కూడా మనకి సెల్ఫ్ కలర్లో వచ్చింది. నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి. ఇలాగా లెహరియా ప్యాటర్న్లో హెవీ మగ్గం వర్క్తో చాలా ప్రెటీగా వచ్చిందండి. 999లో వచ్చేస్తుంది. మగ్గం వర్క్ కోసం తీసుకోవచ్చు, ఇంత బాగుంది. అండ్ ప్యూర్ కాటన్ లైనింగ్తో వస్తుందండి. ప్రీమియం మెటీరియలే. 1999 ప్రైస్ రేంజ్, జస్ట్ మీకు 999లో వచ్చేస్తుంది ఇది. అండ్ అన్నీ కూడా ఎల్ సైజ్లోనే ఉన్నాయండి. ఇది కూడా మస్లిన్ మెటీరియల్తో బ్లాక్ కలర్ పైన మనకి ఇలా రెడ్ కలర్ మగ్గం వర్క్ వచ్చింది. థ్రెడ్ నాట్ వర్క్ ఏమో రెడ్లో, మిగతా అంతా కూడా ప్యూర్ మగ్గం వర్క్తో వచ్చేస్తుంది అనమాట. ఇలాగ సైడ్ కట్స్ ఉంటాయి. ఇలా ఉంటుందండి మెటీరియల్. ఇలా దుపట్టా వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి 2199, అంటే 1100లో వస్తుంది. ఇంత మంచి మస్లిన్ మెటీరియల్తో మగ్గం వర్క్తో ఉండే డ్రెస్. ఇవన్నీ ఎల్ సైజెస్. మీకు వేరే ఎం కావాలి, XXL కావాలి అంటే కూడా వీడియో కాల్ తీసుకోవచ్చు. 1499 ప్రైస్ రేంజ్ అండి ఇది. అంటే ఇది మనకి ఇప్పుడు 750 రూపీస్లో వస్తుంది. 750 రూపీస్. ఎనీ టూ డ్రెస్సెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇలాంటి ఆఫర్ ఎక్కడా ఉండవండి. ఇంత జెన్యున్ ఆఫర్స్ అయితే ఎవరు ఇవ్వరు. దీపావళి కోసం మేము ఇస్తున్నాము, యూటిలైజ్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు మెటీరియల్ మస్లిన్లో ఇక్కడంతా వీనెక్, బీడ్ వర్క్, ఇలా not work వచ్చేస్తుంది. ఇలాగా మనకి కట్స్ ఉంటాయండి సైడ్లో. కలర్ కూడా greyish blue colour. Bottom ఇలా వస్తుంది ప్రీమియం మెటీరియల్లోనే. ప్రైస్ వచ్చేసి 1499, అంటే జస్ట్ 750లో వచ్చేస్తుంది ఈ డ్రెస్ మీకు ఇప్పుడు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి వీనెక్లో Roman silk material, mustard yellow colour. Haldi purpose అలా కావాలి అంటే కూడా బాగుంటుంది. బాటమ్ కూడా ఇలా, దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా 1099, జస్ట్ 550లో వస్తుంది.